మన సెలబ్రిటీల ఎంగేజ్మెంట్స్ అండ్ మ్యారేజెస్ ఎంత గ్రాండ్గా జరుగుతాయో మనందరికీ తెలిసిందే. Marriages are made in heaven అంటారు, కానీ marriages are made in earth of heaven అనేలా ఉంటారు. ఆ రేంజ్లో చేసుకునే మ్యారేజెస్కి Bollywood ఇంటర్నల్ మీడియా సోర్సెస్ ప్రకారం కొంతమంది సెలబ్రిటీస్ పెట్టుకునే రింగ్ కాస్ట్ తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. 2022 ఏప్రిల్లో chocolate boy Ranbir Kapoor and Alia Bhatt marriage అయిన సంగతి తెలిసిందే. తను పెట్టుకున్న engagement ring కాస్ట్ వచ్చేసి 3 crores. అదే మన Bollywood ఎనర్జెటిక్ కపుల్ deepveer, అదేనండి Ranveer Singh and Deepika Padukone marriage 2018లోనే జరిగింది. బట్ 2015లోనే వాళ్ళు సీక్రెట్గా engagement అయ్యింది. దీపికా రింగ్ కాస్ట్ వచ్చేసి 2.7 crores. ఇంకా Bollywoodలో స్టార్ హీరోయిన్గా ఎదిగి హాలీవుడ్లో నిక్ జోనస్ని మ్యారేజ్ చేసుకున్న ప్రియాంక చోప్రా engagement ring అయితే 2.1 crore అని talk. New couple in the town Sidharth Malhotra and Kiara అడ్వానీల engagement ring వచ్చేసి 1 crore. అదే మన king Kohli and Anushka Sharma engagement టైంలో అనుష్క తీసుకున్న రింగ్ వచ్చి 1 crore అంట. విక్కీ కౌశల్ కత్రీనాని ప్రేమించి లాస్ట్ ఇయరే పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. కత్రీనా engagement ring price వచ్చి 7.4 lakhs. నెక్స్ట్ పొలిటీషియన్ని మ్యారేజ్ చేసుకున్న parineethi chopra యొక్క డైమండ్ రింగ్ వచ్చి 4 lakhs. ప్రైజెస్ అటు ఉంచితే నాకు మాత్రం parineethi chopra రింగ్ చాలా బాగా నచ్చింది. మీకు ఏ సెలబ్రిటీ రింగ్ నచ్చిందో కమెంట్ చేయండి. మోర్ సెలబ్రిటీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ టు the channel.